Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో శామగడ్డలు ఎండు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పులుసు సంగటిలోకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకున్నాను. దీన్ని నీట్గా క్లీన్ చేసి ఉడకబెట్టుకొని దీని మీద ఉన్న పొట్టంతా ఫిలప్ చేసుకోవాలి. అలాగే డ్రై fish తీసుకున్నాను, మెత్తాళ్ళు. ఇది కూడా దీనిపైన ఉన్న తలకాయ తీసేసాను. కొంచెం వేడి నీళ్ళు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కోసి పెట్టుకున్న మూడు ఆనియన్స్, ఇదంతా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కోసుకున్న రెండు టమాటాలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు గుజ్జు అంతా వేసుకోవాలి.
చూద్దాము, టమాటా అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు ఇందులోకి వేసుకుందాం. పసుపు పొడి చిటికెడు, సాల్ట్, నీళ్ళు కొంచెం, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి.
నేను రెండు స్పూన్లు ధనియాలు, మూడు ఎండుమిర్చి వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్నాను.
ఈ పొడిని ఇందులోకి వేసుకుందాము. దీని బదులు ధనియాల పొడి ఒక స్పూను, మిరప్పొడి ఒక స్పూను, కారాన్ని బట్టి వేసుకోండి.
చూడండి, శామగడ్డలు ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. జోము లేకుండా ఉంటుంది అప్పుడు. చూడండి,
ఇప్పుడు పులుసు ఉడుకుతుంది. ఈ పులుసులోకి వేసేసుకుందాం.
చామగడ్డలు వేసుకున్నాముగా, ఇప్పుడు దీనిలోకి ఎండు చేపలు వేసుకోకుండా ఇలాగే పులుసు చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మెత్తాలు వేసుకొని చేసుకుంటున్నాను, మీరు లేకుండా అయినా చేసుకోవచ్చు.
నీళ్ళుగానే ఉండాలి, ఉడికేటప్పుడు ఇంకా కొంచెం చిక్కపడుతుంది. ఇంకా కొంచెం కూడా వాటర్ వేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు మెత్తాళ్ళు.
ఇప్పుడు కర్రీ బాగా ఉడుకుతుంది, ఇందులోకి వేసేసుకుందాం. అంతా స్లోగా బాగా కలుపుకొని కరివేపాకు వేసుకుందాము కొంచెము.
ఒక పది మెంతులు వేయించి పొడి చేసుకున్నాను చూడండి. ఇంత ఎక్కువేమొద్దు, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పొడి వేసుకోవడం వల్ల. ఖచ్చితంగా మెంతుల పొడి వేసుకోండి.
ఖచ్చితంగా మీరు కూడా ఈ ఎండు చేపలు శామగడ్డల పులుసు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది రైస్లోకైనా చపాతీలోకైనా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.